హైదరాబాద్ లోని తెలంగాణ జలమండలిలో హెల్త్ కార్డుల జారీలో జరిగిన జాప్యం, అనంతర కాలంలో సంభవిస్తున్న మరణాలు సంచలనాత్మకంగా మారుతున్నాయి. డిసెంబర్ 20వ తేదీన ఉద్యోగులకు సంబంధించిన హెల్త్ కార్డుల డేటా ఇన్సూరెన్స్ కు పంపించినట్టు తెలియవచ్చిందని స్పష్టం చేశారు. అంత లేటు ఎందుకు జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్పారు. అదేవిధంగా నవంబర్ 30వ తేదీన దాదాపు 17 కోట్ల రూపాయలు హెల్త్ కార్డుల కోసం చెల్లించినట్టు సమాచారం ఉందని కూడా తెలిపారు. విధి నిర్వహణలో హెల్త్ కార్డులకు ఉన్న ఇంపార్టెన్స్ వేరని ఆయన అన్నారు. ఏ క్షణంలో అయితే హెల్త్ కార్డు గడువు ముగుస్తుందో మరుక్షణం నుంచే హెల్త్ కార్డులను రెన్యువల్ చేయాల్సిన బాధ్యత యాజమాన్యంపై, అధికార యంత్రాంగంపై, ఇన్సూరెన్స్ పై ఉందని కూడా గుర్తు చేయడం జరిగింది. చికిత్సకి డబ్బులు లేక పలువురు ఇటీవల కాలంలో హెల్త్ కార్డుల గడువు ముగిసిన అనంతరం మృత్యువాత పడ్డారని అన్నారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు అని కూడా ఆయన సూటిగా ప్రశ్నించారు. దాదాపు 2024 సంవత్సరం నవంబర్ 26వ తేదీ నుంచి 2025 జనవరి 20వ తేదీ లోపల సుమారు 15 మంది దాకా చనిపోయినట్టు తమ వద్ద సమాచారం ఉందని ఆయన ప్రకటించారు. పుస్తెలు తాకట్టు పెట్టి అప్పులు వేసి చాలీ చాలని డబ్బులతో చికిత్స కార్మికులు చేస్తున్నారని, వారి కుటుంబాలు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాయని, పూర్తి స్థాయిలో చికిత్సకు డబ్బులు లేక ప్రభుత్వ ఆసుపత్రికి పంపించిన తర్వాత పలువురు మృతి చెందిన సంఘటనలు కూడా ఉన్నాయని ఆయన చెప్పారు. ఇప్పటికే 6,500 మంది కార్మికులు ఉన్న దగ్గర ఆ సంఖ్య దాదాపు 3,000కు చేరిందని చెప్పారు. జలమండలిలో కార్మికులకు భద్రత లేకుండా పోయిందని, బాధ్యత కూడా లేకుండా పోయిందని, అగమ్య గోచర పరిస్థితి కొనడం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎమర్జెన్సీ కేసులో మరింత దారుణంగా ఉందని కూడా ఆయన అన్నారు. తాజాగా అడ్మిట్ అయిన అనంతరం 24 గంటలు గడవలేదని హెల్త్ కార్డు చెల్లలేని పరిస్థితులు కూడా ఉన్నాయని, ఇలాంటి పరిస్థితులకు ఎవరు సమాధానం చెప్పాలని కూడా ఆయన వ్యాఖ్యానించారు. అప్పో సప్పో చేసి డెడ్ బాడీలను డబ్బులు చెల్లించి గత్యంతరం లేని పరిస్థితిలో ఆసుపత్రి ఫీజు కట్టి తీసుకురావాల్సిన దౌర్భాగ్య స్థితి జలమండలి ఉద్యోగుల్లో ఉందని కూడా ఆయన చెప్పారు. ఈ విషయాన్ని తాము సీరియస్ గా పరిగణిస్తున్నామని, తక్షణమే హెల్త్ కార్డులు జారీ చేయాలని, మృతి చెందిన ఉద్యోగుల కుటుంబాలలో ధైర్యాన్ని నింపాలని, పూర్తి స్థాయి రియంబర్స్మెంట్ ను వెంటనే చెల్లించాలని, హెల్త్ కార్డులు ఏటీఎం లాగా ఏ సమయంలోనైనా ఎక్కడైనా ఏ ట్రీట్మెంట్ కు అయినా పనిచేసే విధంగా మార్గదర్శకాలు రూపొందించాలని, కఠినతరమైన హెల్త్ కార్డు నిబంధనలను వెంటనే రద్దు చేయాలని ఇందూరి తిరుపతి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది.
ఇంకా చాలా బాధాకరమైన విషయం ఉంది. ఈ నరసింహరావు ఒకడని కాదు, నరసింహరావు విషయం అయితే చాలా దారుణం. అంటే తెలిసి కేవలం డబ్బులు లేక, హెల్త్ కార్డు లేక చనిపోయిన ఉదాహరణ ఇది ఒకటే. ఎందుకంటే కామినేని హాస్పిటల్లో వాళ్ళతో ఎంత కావాలో అంత వేసేసిండ్రు. అప్పటికి 3 lakhs అయినాయి. వాళ్ళ ఇంట్లో సొమ్ములు ఏముంటాయి అమ్మేసుకున్నారు. లాస్ట్ వస్తే పాపం ఈమె పుస్తకాలు కూడా అమ్ముకుంది తెలుసా. అయిన తర్వాత ఇక డబ్బులు లేవని చెప్పన్న తర్వాత ఏం చేయాలని చెప్పని ఇక్కడ మాతో కాదమ్మా, గాంధీ హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ వేస్తారని చెప్పంటే గాంధీ హాస్పిటల్ పోయిన 1 అవర్లో చనిపోయాను. అంటే ఎంత ఘోరం అంటే వాటర్ హాస్పిటల్ చెప్పుకుంటే బాగా అనిపిస్తుంది. ఇట్లాంటివి అనేకం ఉన్నాయి. అంటే హెల్త్ కార్డు లేకపోవడం వల్ల ఈ నరసింహరావుతో పాటు కనీసం ఒక 14 మంది, హరిరామ్ కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, జంగయ్య కావచ్చు, మన షేక్ అబ్బాస్ అని, ఇంకా డివిజన్ 4 ఇంకొకతను, ఇట్లా అనేక మంది చాలా కేవలం హెల్త్ కార్డు లేకుండా ట్రీట్మెంట్ సరైన టైంలో ట్రీట్మెంట్ అందక డబ్బు లేక చనిపోయిన వారు. దీనికి ఎవరు ఉదాహరణకు? ఎవరు దీనికి బాధ్యులు ఎవరు? ఎంత బాగుంటే అంత బాగుంటుంది. ఎవరు బాధ్యులు చెప్పండి? హెల్త్ కార్డు ఇన్ టైంలో మీరు ఇచ్చిందంటే ఏదైనా కాకపోతే నవంబర్ 26 తారీఖున హెల్త్ కార్డు పీరియడ్ అయిపోతున్న విషయం తెలుసు. తెలిసిన తర్వాత ఎప్పుడు ఇవ్వాలి? దాన్ని మొత్తం దాన్ని ఇంటర్నల్ ఏముందో చేసేసి ఎవరు ఇవ్వాలి? మన డిపార్ట్మెంట్కి వెళ్ళి పంపించేసి వాళ్ళు ఇన్సూరెన్స్ వాళ్ళు ఇన్ టైంలో చేసేసి వాళ్ళు నవంబర్ 26 తారీఖు హెల్త్ కార్డు అయిపోతుందని చెప్పండి, 27 తారీఖు నాడే మనకు వచ్చి చేసేసుకోవాలి. చేయలేదు. ఈ రోజు వరకు కూడా హెల్త్ కార్డు ఈరోజు అందరిపోవడం ఎంత ఘోరం తెలుసా? ఈ 15 మంది చనిపోయిన హెల్త్ కార్డు లేకుండా కాకుండా కనీసం ఒక వాటర్ హౌస్లో ఒక నాకు తెలిసిన వాళ్ళే ఒక 45-50 మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది ఈరోజు రియంబర్స్మెంట్ రాకుండా, తర్వాత హెల్త్ కార్డు మన ఇన్సూరెన్స్ రాకుండా, హెల్త్ కార్డు పనిచేయకుండా అనేక మంది అప్పులు తీసుకొచ్చి ఇది అయిపోతున్నారు. ఎవరు దీని బాధలు? ఎవరు చేయాలి అసలు? ఎవరు అసలు అంటే ఇంకోటి ఎవరు చెప్తున్నా, ఇప్పుడు 40 మంది 50 మంది అన్నా కదా, ఇంకోటి చెప్తా, మీరు నమ్మారు, నా ఉంది స్లిప్ ఉంది. నేను నాకు చేయి లేస్తులే అని చెప్పని హాస్పిటల్ వెళ్ళిన, వెళ్తే ఇమ్మీడియట్ అడ్మిట్ గా అని చెప్పాను నన్ను. నేను ఇందూరు తిరుపతి నా పేరు, నేను శివం సెక్షన్లో పనిచేస్తా. నన్ను అడ్మిట్ కమ్మని చెప్పానంటే నేను వెళ్ళి గ్లోబల్ హాస్పిటల్ అడ్మిట్ అవుతాను పోతే డబ్బులు కట్టండి అని చెప్పాను. 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు కట్టమని చెప్పాను. నాకు హెల్త్ కార్డు అని చెప్పి హెల్త్ కార్డు చూపించేస్తే ఇది పని చేయట్లే అని చెప్పన్నారు. ఎవరు చెప్పాలి చెప్పండి ఈ విషయం? నేను ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నావు ఏం చేసినా చెప్పలేదు, కానీ చాలా ఘోరమైన పరిస్థితి. నేనేనండి, నా డే టు టైం మొత్తం నేను చూపిస్తుంది. ఇట్లా 27 తారీఖు నా అక్టోబర్ 12 నెల 12th నాడు పోయిన నెల నేను ఇంటికి వెళ్తే ఆయన ఇన్విట్ అడ్మిట్ కానీ నీకు చేయి పాలిస్టోక్ అవుతుంది అని చెప్పంటే హాస్పిటల్ వెళ్తే ఇది పరిస్థితి. నేనే చెప్తున్నా, నా హెల్త్ కార్డు పనిచేయక, నా డబ్బు లేక అప్పు తీసుకొచ్చి వేరే మామూలు ట్రీట్మెంట్ చేసుకునే బాబు తెలుసా. నేను ఉదాహరణ చెప్తున్నా, అంత ఘోరం ఉంది. కాబట్టి హెల్త్ కార్డు విషయంలో జాగ్రత్తగా ఆలోచించండి.
పెట్టేదాన్ని. కానీ హెల్త్ కార్డు మొత్తమే నడవలేదు సార్. అందులో పోతే హెల్త్ కార్డు లేదని నేను సొమ్ములు అమ్మి పెట్టిన. మళ్ళీ 2 లక్షలు కావాలంటే లేవన్నా నేను. వాళ్ళు గాంధీకి పంపించారు. అట్లా నా కొడుకు చనిపోయిండు సార్. లేకుంటే నా కొడుకు బతుకుతుండే. కానీ 22 సంవత్సరాలే చేసిండు నా కొడుకు డ్యూటీ. 40 ఏండ్లే ఉండు నా కొడుకు, ఎక్కువ లేడు.